అంత్యోదయ స్ఫూర్తితో నవభారతం. సమాజంలో చిట్టచివర ఉన్న వారికి అభివృద్ధి ఫలాలు దక్కాలని అంత్యోదయ సిద్ధాంతం ప్రబోధిస్తుంది. గడిచిన పదకొండేళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి విధానం, పెట్టిన ప్రతి పెట్టుబడి, సాధించిన ప్రతి నవీకరణ వెనుక అంత్యోదయ స్ఫూర్తి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో నాలుగు మూల స్తంభాల ఆధారంగా అంత్యోదయ అమలవుతోంది. అవి దేశమంతటినీ అనుసంధానించే మౌలిక వసతుల నిర్మాణం, సమ్మిళిత అభివృద్ధి సాధన, ఉపాధి కల్పనకు పరిశ్రమలకు ప్రోత్సాహం, పౌరులకు సాధికారత కల్పించడానికి వీలుగా శాసనాలను సరళీకరించటం. నరేంద్ర మోదీ ప్రభుత్వం గడిచిన పదకొండేళ్లలో భారీగా పెట్టుబడి వ్యయం పెట్టింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అది పదకొండు పాయింట్ రెండు లక్షల కోట్లకు చేరింది. రోడ్లు, రేవుల వంటి భౌతిక మౌలిక వసతులతో పాటుగా సామాజిక, డిజిటల్ రంగాల్లోనూ ప్రభుత్వం పెట్టుబడులు పెట్టింది. దాదాపు యాభై తొమ్మిది వేల కిలోమీటర్ల పొడవున రహదారులు, ముప్పై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవున రైల్వే లైన్ల నిర్మాణం పూర్తయింది. ఇటీవలే ప్రారంభించిన చినాబ్ అంజీ వంతెనలు ఆధునిక భారతానికి ఉత్కృష్ట ప్రతీకలు. ఇక ఇక్కడ విజయవంతంగా అమలవుతున్న యూపీఐ, ఆధార్, డిజిటల్ లాకర్లను ఇతర దేశాలు అధ్యయనం చేస్తున్నాయి. ఇంతవరకు నూట నలభై ఒక్క కోట్ల ఆధార్ కార్డులు జారీ అయ్యాయి. ప్రతిరోజు అరవై కోట్ల యూపీఐ లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. సాంకేతికతను ఇలా ప్రజాస్వామీకరించడంలో భారత్ సఫలమైంది. భారత ఏఐ మిషన్ కూడా ప్రజాస్వామీకరణ స్ఫూర్తితో ముందుకు సాగుతోంది. నేడు ముప్పై నాలుగు వేలకు పైగా హైస్పీడ్ కంప్యూటర్ చిప్స్, జీపీయూలు అందుబాటులో ఉన్నాయి. అది అంతర్జాతీయ ధరలో మూడో వంతుకే. ఏఐ మోడల్స్ను శిక్షణ ఇవ్వటానికి, ఏఐ సాంకేతికతల అభివృద్ధికి ఈ చిప్స్ ఎంతో కీలకమైనవి. ఏఐలో శిక్షణ, అభ్యసనం, నవీకరణలకు రెండు వందల ఏఐ మోడల్స్ను, మూడు వందల డెబ్బైకి పైగా డేటా సెంటర్లను ఏఐ కోశవేదిక అందిస్తోంది. వీటితో పాటు విద్య, ఆరోగ్యం, సంరక్షణ, మౌలిక సేవలను అందరికీ అందించాలన్నది కేంద్రం లక్ష్యం. గడిచిన పదకొండేళ్లలో దేశంలో వైద్య కళాశాలల సంఖ్య మూడు వందల ఎనభై ఏడు నుంచి ఏడు వందల ఎనభైకి పెరిగింది. ఎయిమ్స్ వైద్య సంస్థలు ఏడు నుంచి ఇరవై మూడుకి చేరాయి. ఎంబీబీఎస్, పీజీ సీట్లు రెట్టింపు కన్నా ఎక్కువగా పెరిగాయి. అందరికీ నాణ్యమైన విద్యా వైద్యాలను అందించాలన్న నిబద్ధతకు ఇవి నిదర్శనాలు. మనం అనుసరించిన అభివృద్ధి నమూనా ఎందరి జీవితాలను మెరుగుపరిచింది అన్నది ముఖ్యం. అదే దాని విజయానికి నిదర్శనం. భారత్లో యాభై మూడు కోట్ల మందికి జన్ధన్ ఖాతాలను అందించాం. అంటే ఐరోపా దేశాల జనాభా కన్నా ఎక్కువ మందికి జన్ధన్ ఖాతాలు ఉన్నాయన్నమాట. ఇంకా నాలుగు కోట్ల కొత్త ఇళ్లను, పన్నెండు కోట్ల మరుగుదొడ్లను నిర్మించి పది కోట్ల కుటుంబాలకు వంట గ్యాస్ కనెక్షన్లను అందించాం. హర్ ఘర్ జల్ పథకం కింద పద్నాలుగు కోట్ల కుటుంబాలకు తాగునీటి సదుపాయం కల్పించాం. ఆయుష్మాన్ భారత్ కింద ముప్పై ఐదు కోట్ల మందికి ఆరోగ్య బీమా, పీఎం కిసాన్ పథకం కింద పదకొండు కోట్ల మందికి రైతులకు నేరుగా ఆర్థిక సాయం అందిస్తున్నాం. ఇవి కేవలం అంకెలు కావు. ఉజ్వల పథకం లబ్ధిదారులు మీరా మాంజీ వంటి వారి కళ్ళలో అవి ఆనందపు వెలుగులుగా తలుక్కుమంటున్నాయి. కడపకు చెందిన అన్నం లక్ష్మీ భవానీ ముద్రా రుణంతో జనపనార సంచుల తయారీ యూనిట్ను ప్రారంభించారు. హర్యానా రైతు జగ్దేవ్ సింగ్ ఒక ఏఐ యాప్తో సాగు నిర్ణయాలను తీసుకుంటున్నారు. అట్టడుగు శ్రేణి పౌరులకు సైతం సాధికారత కల్పిస్తున్న నాయకత్వం వల్ల, వ్యవస్థాగత సంస్కరణల వల్ల ఇవి సాధ్యమయ్యాయి.
దేశంలో పారిశ్రామిక పునరుజ్జీవనం, ఉపాధి కల్పన కోసం రెండు వేల పదిహేనులో makeinindia పథకాన్ని ప్రారంభించాం. అప్పటికి ఇప్పటికీ ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తి ఆరు రెట్లు పెరిగి పన్నెండు లక్షల కోట్లకు చేరింది. ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు ఎనిమిది రెట్లు పెరిగి మూడు లక్షల కోట్లను చేరాయి. భారత్ నేడు ప్రపంచంలో రెండో అతిపెద్ద మొబైల్ ఫోన్ ఉత్పత్తిదారు. ఎలక్ట్రానిక్స్ విడిభాగాల ఉత్పత్తిలోనూ అగ్రస్థానానికి చేరుకోబోతున్నాం. భారత్లో సెమీ కండక్టర్ల తయారీ ఊపందుకుంటుంది. దేశంలో మొట్టమొదటి వాణిజ్య స్థాయి ఫ్యాబ్రికేషన్ యూనిట్ నిర్మాణంలో ఉంది. మన ఇంజనీర్లు, విద్యార్థులు స్వదేశీ ఐపీతో ఇరవై చిప్ సెట్లను డిజైన్ చేశారు. రెండు వందల డెబ్బై విశ్వవిద్యాలయాలకు ప్రపంచ స్థాయి ఈడీఏ టూల్స్ అందించాం. మరోవైపు గడిచిన దశాబ్దంలో పదిహేను వందల పాత చట్టాలను తొలగించాం. టెలికాం చట్టం, డిపిడిపి చట్టం వంటి కొత్త శాసనాలను తీసుకువచ్చాం. పౌరులకు గౌరవ మర్యాదలు కల్పించి పెట్టుబడులు, నవీకరణలను ప్రోత్సహించి అభివృద్ధికి ఊతమివ్వడానికి ఈ కృషి అక్కరకు వస్తుంది. గడిచిన పదకొండేళ్లలో ఉగ్రవాదంపై భారత్ పంథా మారింది. సర్జికల్ దాడులతో మొదలుపెట్టి తాజాగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం దీనికి తార్కాణం. ఉగ్ర దాడులకు వెనువెంటనే కఠినంగా స్పందిస్తున్నాం. ఉగ్రవాద నిర్మూలనకు ప్రధాని మోదీ పాటిస్తున్న వ్యూహం, అనుసరిస్తున్న సిద్ధాంతమిది. స్వీయ ఆలోచనలకు తగినట్లుగా భారతదేశం నిర్ణయాత్మక ఎదురుదాడి జరపడం, అణు బ్లాక్మెయిల్లకు తలవంచకపోవడం, ఉగ్రవాదులకు వారి ప్రయోజనాలకు మధ్య తేడా పాటించకపోవడం మోదీ సిద్ధాంతాల్లో ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్లో స్వదేశీ సాంకేతికతలకు సామర్థ్యాలను వాడి శత్రువును చావుదెబ్బతీయడం విశేషం. వికసిత భారత సాధనలో రక్షణపరమైన ఆత్మనిర్భరత కూడా కీలక భాగం. రెండు వేల నాలుగులో అటల్ బిహారీ వాజ్పేయి పదవీకాలం ముగిసేసరికి ప్రపంచంలో భారత్ పదకొండవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండేది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య భారత్ అదే స్థానంలో దిగబడిపోయింది. గడిచిన దశాబ్దంలో ప్రధాని మోదీ చేపట్టిన విధానాల వల్ల త్వరలోనే మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థ హోదా అందుకునే దిశగా భారత్ పరుగులు తీస్తోంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజలకు సబ్సిడీలు, సేవలకు మించి విలువైనది లభిస్తోంది. అదే నమ్మకం. భారత్ ఉజ్వల భవిష్యత్తును సాధించగలదనే నమ్మకమది.